నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈరోజు మనం సమయాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలో, పనుల్ని ఎలా ప్రాధాన్యతల ప్రకారం మేనేజ్ చేయాలో తెలుసుకుందాం.
హాయ్ అండి, మనందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం ఏ దేశం వెళ్ళినా ఎటువైపు వెళ్ళినా ఒక రోజుకి 24 గంటలు మాత్రమే ఉంటుందండి. అండ్ 24 గంటలు అందరికీ ఉంటాయి. సక్సెస్ఫుల్ అయిన వాళ్ళకి 24 గంటలు, బీదవాడికి 24 గంటలే, డబ్బున్న వాడికి 24 గంటలే, ఫెయిల్ అయిన వాడికి 24 గంటలు. ఈ 24 గంటల సమయాన్ని అందరికీ ఈక్వల్గా ఇచ్చిన దేవుడు ఎందుకు సక్సెస్ఫుల్ పీపుల్ దాన్ని బాగా వాడతారు, సక్సెస్ కాని వాళ్ళు సక్రమంగా వాడకుండా ఈ టైం అనే ఒక దాన్ని ఒక భయంకరమైన దయ్యంగా చూస్తారు అనేది ఎప్పుడైనా మీరు గమనించారా? సరే, మీ ఇంట్లో మీరు మీ సమయాన్ని సక్రమంగా వాడుతున్నారా లేదా ఒక్కసారి ప్రశ్న చేసుకోండి. మీ కుటుంబానికి, మీ గురించి, మీ స్నేహితులకి, మీరు పనిచేసే స్థలంలో, మీరు వ్యాపారం చేసే సమయంలో మీ సమయాన్ని సక్రమంగా వాడగలుగుతున్నారా అనేది మీరు క్వశ్చన్ చేసుకోవాలి. అమ్మా, మీరు అందరూ ఒకటి గమనించాలి, అతి ఖరీదైనది ఈ ప్రపంచంలో ఒకటి ఉంది అని అంటే సమయం మాత్రమే. ఒకసారి గడిచిపోయిన సమయాన్ని ఎంత డబ్బు ఇచ్చినా మనం తేలేము. దయచేసి అర్థం చేసుకోండి. మనం మనుషులు ఎలా ఆలోచిస్తామంటే, చిన్నప్పుడు తొందరగా పెద్దోళ్ళు అయిపోదాం అనిపిస్తుంది, పెద్దోళ్ళు అయిన తర్వాత బాల్యాల గురించి మాట్లాడతాం. కానీ సమయం అయిపోతానే ఉంటుంది. కానీ మనం రేపటి గురించి ఆలోచిస్తా ఇవాళ ఉన్న రోజుని అనుభవించలేకపోతున్నాం, దాన్ని స్వీకరించలేకపోతున్నాం. సో ఇవాళ మనం మాట్లాడబోయే అతి ముఖ్యమైన టాపిక్ టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్ని రెండు వీడియోల రూపంలో మీకు చేయబోతున్నాను. మొట్టమొదటిగా housewives, single parents, working womens వాళ్ళ గురించి మాట్లాడబోతున్నాం. రెండో వీడియోలో ఎక్స్క్లూజివ్గా మీ పిల్లల గురించి, వాళ్ళ యొక్క టైం మేనేజ్మెంట్ గురించి, వాళ్ళ కెరియర్ గురించి, ఈ టైం మేనేజ్మెంట్ ఎలా డెవలప్ చేస్తుందో దాని గురించి మాట్లాడతాం. అలాగే enterprenuers, వ్యాపారం చేసే వాళ్ళకి టైం మేనేజ్మెంట్ ఎలా యూజ్ చేయాలనేది రెండో వీడియోలో మాట్లాడబోతున్నాం. సరేనండి.
మొదటిగా టైం వేస్టేజ్ గురించి మాట్లాడదామా? మనం టైం ఎలా వృధా చేస్తున్నామని మాట్లాడదామా? చూడండి, ఇప్పుడు మనం సంబంధం లేని వాటి గురించి ఎక్కువ మాట్లాడతాం, సంబంధం ఉన్న వాటి గురించి తక్కువగా మాట్లాడతాం. మనం అంత బిజీ ఉన్నామంటే, నాకు ఒక మిత్రుడు చెప్పారు, people are so busy with no work. పని లేకుండా చాలా బిజీగా ఉంటాం. మనం ఏం చేస్తాం? చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాం, మన ఇంట్లో కథల గురించి మాట్లాడతాం. మన దేశంలో ఎక్కువగా మన జనాభా మాట్లాడే టాపిక్స్ ఏంటో తెలుసా అండి? క్రికెట్. దాని గురించి మాట్లాడతాం, దాని గురించి కొట్టుకుంటాం. మొదటిగా టైం వేస్టేజ్, టైం ఎలా వృధా చేస్తున్నాం మనం అని తెలుసుకుంటే ఈ టైంని ఎలాగ బాగా చేసుకోవాలనే దాని గురించి మనం మాట్లాడచ్చు. ఎలా వృధా చేస్తున్నాం చెప్పండి మీరు? ఒకటి, సంబంధం లేని విషయాల గురించి మాట్లాడడం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం, చెయ్యకుండా చెయ్యాలి రేపు చెయ్యాలి అని అనుకోవడం, పక్కింటి వారితో వారి కుటుంబ విషయాల్లో ఎక్కువ స్పెండ్ చేస్తూ మన కుటుంబ విషయాలు తగ్గించుకోవడం. అలాగే మన దేశంలో అధికంగా సమయాన్ని వృధా చేసి మాట్లాడే టాపిక్స్ ఏంటో తెలుసా అండి? ఇవాళ యంగ్ జనరేషన్ ఎక్కువగా టైం స్పెండ్ చేసేది క్రికెట్ గురించి మాట్లాడతారు, ఎంటర్టైన్మెంట్ గురించి మాట్లాడతారు, పాలిటిక్స్ గురించి మాట్లాడతారు, అలాగే అవసరం లేని అనవసరమైన విషయాల గురించి ఎక్కువ మాట్లాడతారు. మనం ఎందుకంటే కొట్టుకుంటాం ఎవరో సెలబ్రిటీ గురించి, అవి మనకు అవసరమా? సో ఇటువంటి చిన్న చిన్న విషయాల్ని మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా మనము మన సమయాన్ని బాగా యూజ్ చేయొచ్చు. అలాగే మీ అందరికీ తెలుసు, అతి పెద్ద వైరస్ మన అందరి బ్రెయిన్ని డామినేట్ చేస్తూ మన సమయాన్ని కంప్లీట్గా లాక్కుంటున్న ఒక పెద్ద వైరస్ ఏంటి తెలుసా? Cell phone. ఈ సెల్ ఫోన్ ఎలాగ మనల్ని ఆకర్షిస్తుందంటే, మీరు youtube లో ఒక వీడియో మీరు చూస్తున్నట్టు అది ఎటువంటి ఆల్గోరిథం క్రియేట్ చేస్తుందంటే, మీరు వంట గురించి ఒక 30 సెకండ్లు చూసారంటే మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలన్నీ వంటల గురించి వస్తాయి. మీరు ఒక సినిమా హీరో గురించి చూస్తే ఆయన రిలేటెడ్ గానే వస్తాయి. ఒక పొలిటికల్ పార్టీ గురించి చూస్తే అంటే మీ బ్రెయిన్ ని కంప్లీట్ గా ఒక ఆల్గోరిథం తో కంట్రోల్ చేస్తుంది ఈ సెల్ ఫోన్. సెల్ ఫోన్ లో ప్రపంచం కనిపిస్తుంది, కానీ మీ ప్రపంచం మీకు కనిపిస్తుందా? అదో ఆలోచించుకోండి. సో వీటన్నిటి గురించి మనం మాట్లాడతాం. దీన్ని ఎలాగ వీటి నుంచి బయటికి రావాలో వాటి విషయాల గురించి కూడా ఇవాళ డిస్కస్ చేస్తాం. దీనికి ముందు నేను ఒక ఉదాహరణ చెప్తాను. నాకు చాలా నచ్చిన the best time management celebrity గురించి చెప్తాను. ఆయన తెల్లవారు 4 గంటలు లెగుస్తారు.
గంట సేపు వ్యాయామం చేస్తాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు. 5 o'clock దాకా ఎక్సర్సైజ్ చేసి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఆయన బిడ్డని స్కూల్కి దిగబెడతాడు. స్కూల్ నుంచి పికప్ చేసుకుంటాడు. ఆయన 8 గంటలు నిద్రపోతాడు, 8 గంటలు పని చేస్తాడు, 8 గంటలు, 2 గంటలు వ్యాయామానికి, 2 గంటలు ఆరోగ్యానికి, 2 గంటలు కుటుంబానికి. అలాగా తను టైంని డివైడ్ చేసుకుంటూ 24 గంటల సర్కిల్ని అద్భుతంగా చేసి సంవత్సరానికి 6 సినిమాలు ఒకప్పుడు ఆయన యాక్ట్ చేసేవారు. సంవత్సరానికి 6 సినిమాలు యాక్ట్ చేస్తూ ఆయన ఏమంటాడంటే, 365 రోజుల్లో నాకు ఇంకా 100 రోజులు మిగిలిపోతుంది, అది ఆ 6 సినిమాలు చెయ్యగా ఆ 100 రోజుల్ని సంపూర్ణంగా నా కుటుంబంతో విదేశాలకి హాలిడే ట్రిప్పులకి వెళ్తానంటాడు. ఆయన ఎవరో కాదు, నా favourite role model for a family man which is Akshay Kumar, Bollywood actor Akshay Kumar అంటే. ఆయన గురించి మీరు చదవండి. అద్భుతమైన ఫ్యామిలీ మెంబర్, అద్భుతమైన actor, very dedicated and disciplined, best time management person నాకు తెలిసిన ఆయనలో ఆయన ఒకడు. సక్సెస్ఫుల్ బిజినెస్ పీపుల్ ఎలాగా టైంని వాడతారు. ఇప్పుడు అక్షయ్ కుమార్ గురించి చెప్పాను, దాన్ని ఇంకొద్దిగా డీటెయిలింగ్ గా ఒక ప్రణాళికగా మీకు చెప్తాను, దీన్ని వినండి. దాని తర్వాత మనం హౌస్ వైఫ్స్ గురించి, మళ్ళీ వర్కింగ్ విమెన్స్ టైం మేనేజ్మెంట్ గురించి మాట్లాడదాం. వీలైతే 4 నుంచి 5 గంటలకు లేవండి. బ్రహ్మ ముహూర్తం అంటారు, అద్భుతమైన టైం. బ్రెయిన్ కంప్లీట్ గా యాక్టివేట్ అవుతుంది, చుట్టూ ఎవరు మాట్లాడరు, కంప్లీట్ గా యాక్టివ్ గా మీరు పని చేయగలిగే సమయం 4 నుంచి 5. ఆ టైంలో లెగడానికి ప్రయత్నించండి. లెగిసిన వెంటనే స్నానం చేసేసి నీట్ గా ఒక అరగంట మెడిటేట్ చేయండి, ఒక గ్లాసు నీళ్లు తాగండి. దాని తర్వాత వీలైతే కొద్దిగా వాకింగ్ చేయండి, హెల్త్కి మంచిది. తర్వాత మీ వర్క్కి వెళ్ళండి. మీరు ఏ వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, మీరు ఇంటిలో పని చేస్తే అది కూడా మీకు వర్కేనండి. దాన్ని కంప్లీట్గా చూసుకోండి. ఆన్ టైం ఫుడ్, 80% శరీరానికి తినాలి, 20% నీళ్లు తాగాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి. మీరు 50 గ్రాములు వెయిట్ ఉన్నారంటే 50 కిలోగ్రాముల వెయిట్ ఉన్నారు అని అంటే 50 గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి. మీ శరీరం ఎంత ఆరోగ్యంగా ఉంటుందో అప్పుడే మీరు చేసే పనికి రెస్పాండ్ అవుతుంది. మీరు ఎంత పక్కాగా టైం టు టైం చూసుకున్నా కూడా మీ శరీరాన్ని కూడా మీరు చూసుకోవాలి. మీకు ఫ్రీ టైం అని ఉంటుంది. అంటే ఏ పని చేయకుండా కొద్దిగా సమయం ఉండేటప్పుడు అనవసరమైన విషయాల్లో మీ సమయాన్ని వేస్ట్ చేయకుండా చదవండి, లేదంటే ఎవరి దగ్గరైనా పని నేర్చుకోండి, లేని పక్షాన కుటుంబంతో స్పెండ్ చేయండి. మెంటల్ యాక్టివిటీస్ డెవలప్ చేసుకోండి. స్ట్రెస్ నుంచి బయటికి రాగలిగే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఒక్క చార్లీ చాప్లిన్ ఒక మాట అన్నారండి, ఒక 10 నిమిషాలు నవ్వితే ఒక సంవత్సరం ఎక్కువ బతుకుతామంట. అలాగా మీ స్ట్రెస్ నుంచి బయటికి రాగలిగే విషయాల గురించి టైం కొద్దిగా స్పెండ్ చేయండి. ఎక్కువ ఫోకస్ ఒకే విషయం మీద పెట్టడం వల్ల అది మీరు బలహీనం అయిపోతారు. మీరు చెయ్యాలి అనుకున్నది ఆ పర్టిక్యులర్ సమయంలో మీరు చేయకుండా ఉండిపోతారు. ఆన్ టైం బెడ్, తొందరగా లెగాలి, తొందరగా పడుకోవాలి. 8 గంటలు ఉద్యోగం చేయాలి, 8 గంటలు పడుకోవాలి. 8 గంటల్లో ఈ వ్యాయామం, మీ personal time, family time, eating time, fresh up time, ఈ అన్నిటినీ 8-8-8 మోడల్లో కానీ మీరు చేసుకున్నట్లయితే మీరు కూడా చాలా మంది సక్సెస్ఫుల్ enterprenuers లాగా మీరు కూడా తయారవుతారు. మీరు ఇలా తయారవడం వల్ల మీ ఇంట్లో ఉండే మీ పిల్లలు కానీ బంధువులు కానీ మిమ్మల్ని చూసి దాన్ని ఆచరిస్తారు. ఇప్పుడు మనం హౌస్ వైఫ్స్ టైం మేనేజ్మెంట్ గురించి మాట్లాడదాం. టైం మేనేజ్మెంట్ హౌస్ వైఫ్స్ కోసం యాక్చువల్గా హౌస్ వైఫ్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఆల్రెడీ ఫుల్ టైం ఎంప్లాయీస్గా మీ ఇంట్లో ఉన్నారు. ఈ ప్రపంచంలో అతి ఎక్కువ పని జీతం తీసుకోకుండా ఫుల్ టైం 24 గంటలు కుటుంబం గురించి ఆలోచిస్తూ చేసే ఒకే ఒక్క వ్యక్తి ఎవరున్నారు అంటే మన హౌస్ వైఫ్స్ మాత్రమే. సో మీరు వాటిని చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్ని మీరు గమనించి మీ సమయాన్ని సక్రమంగా ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు స్ట్రెస్కి ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా మీరు ఉంటారు అన్నమాట. ఎందుకంటే చాలా విషయాల్ని మీ మైండ్లో వేసుకొని ఇది చేయాలి, అది చేయాలి, అన్నీ చెయ్యాలి అనుకోవడం మంచిదే, కానీ అన్నీ మనం చెయ్యలేము. సో మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వర్క్ డెలిగేషన్. ఎవరు చేయాల్సిన పని వాళ్ళకి డెలిగేట్ చేయడం, అన్నింటినీ మన తల మీద వేసుకొని మనమే చెయ్యాలి అనుకోవడం చాలా చాలా తప్పు తల్లి. ఇందులో మనం ఏంటంటే అండి, కొన్ని విషయాలు మీరు గమనించాలి. మనం బేసిక్గా రోజు చేసే పనులు ఉంటాయి. వంట, బట్టలు ఉతకడం, గిన్నెలు, ఇల్లు, మెడిసిన్స్, పిల్లలు, లేకపోతే స్టూడెంట్స్ ఉన్నారంటే స్టూడెంట్స్ వాళ్ళు చదువుకోవాల్సిన బుక్స్ గురించి కానీ, వెళ్ళాల్సిన కాలేజ్ కానీ, స్కూల్ టైమింగ్స్ కానీ, బస్ కానీ, ఇవన్నీ రెగ్యులర్గా చేసేవి. వీటికి మీరు సపరేట్గా ఒక టైము షెడ్యూల్ వేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే పొద్దున్న 9 అయితే మనకు ఆకలేస్తుంది, కడుపు ఏమంటుందంటే బ్రేక్ఫాస్ట్ చేయాలని, మధ్యాహ్నం 1 గంటకి లంచ్ చేయాలి, రాత్రి 8 గంటకి అన్నం తినాలి. మన శరీరం ఎలాగైతే టైం టు టైం తినాలి, తాగాలి అని ప్రిపేర్ అయిపోతుందో, అదే విధంగా మీరు చేస్తున్న వంట కానీ, ఇంటి పని కానీ, కేర్ టేకింగ్ కానీ దానిలాగా అయిపోవాలి. దానికి షెడ్యూల్ వేయకూడదు.
దానికి సపరేట్ టైం ఉండదు. టైంతో పాటు మీ శరీరం దాన్ని తీసుకెళ్ళిపోతూ ఉండాలి. మీరు షెడ్యూల్ వేయాల్సింది ఏంటంటే, రేపు చేయాల్సిన విషయాలు ఏంటి, ఎటువంటి విషయాలు ముఖ్యంగా చేయాలి, ఈ రెగ్యులర్ డ్యూటీస్ కాకుండా దాన్ని ఇవాళ ప్లాన్ చేయండి. ఇవాళ రాత్రి రేపటి గురించి ప్లాన్ చేస్తే రేపు చేయాల్సిన పని సులభం అవుతుంది. పడుకోక ముందే మీరు కానీ ప్లాన్ చేసుకున్నట్లయితే అది మీ రేపు అనే టైంని బాగా మిగులుస్తుందండి. అది మీరు గమనించండి. మీ ప్రయారిటీస్ ఏంటో మీకు తెలుసా అండి? ఏది అవసరం, ఏది అవసరం లేదు, ఏది కొద్దిగా అవసరం, ఏది ఎక్కువ అవసరం. సో మీరు చేసే పనుల్లో ప్రతి దానికి ఒక లెవెల్ ఇవ్వాలి, ప్రయారిటీ అనేది ఇవ్వాలి. ఇది ముఖ్యమైనది, ఇది కొద్దిగా ముఖ్యమైనది, ఇది కంప్లీట్గా అంతగా ముఖ్యమైనది కాదు, రేపైనా చేసుకోవచ్చు అనే విషయాన్ని పెట్టి దాన్ని బట్టి స్టెప్ బై స్టెప్ గా మీరు చేసుకున్నట్లయితే మీ సమయాన్ని మీరు మిగిల్చుకోగలుగుతారు. రెండోది ఏంటంటే 10 విషయాల్ని తీసేసుకొని పోయి చేయాలి, నేను ఇవాళ కిరాణా స్టోర్కి వెళ్ళాలి, ఇవాళ వంట చేయాలి, తర్వాత బట్టలు ఆరబెట్టాలి, లేదంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, హస్బెండ్తో ఉండాలి, పెద్దవాళ్ళని అక్కడికి తీసుకెళ్ళాలి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని 1.25 లక్ష విషయాలు రాసుకోకండి. మనం మెదడు చాలా చిన్నది తల్లి, అన్ని విషయాలు తీసుకో, అన్ని విషయాలు చెయ్యొద్దు. మీరు మెల్లగా నెమ్మదిగా కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయండి. 10 విషయాల్ని రాసుకొని 5 చేసి 5 ఎగ్గొట్టడం కంట 5 రాయండి, ఆ 5ని కంప్లీట్ చేసుకోండి. హ్యాపీగా నైట్ వెళ్ళినప్పుడు yes I did my job అన్న ఫీలింగ్ వెళ్ళండి. సో ఏది ముఖ్యమైనదో దాన్ని ఒక చిన్న పుస్తకంలో రాసి స్టెప్ బై స్టెప్ గా ఒక్కొక్క పనిని మీరు దాన్ని కంప్లీట్ చేసుకోగలిగితే మీరు రోజు సక్సెస్ఫుల్ గా మీ పనిని కంప్లీట్ చేసుకుంటారు. అండ్ మిమ్మల్ని వేలు చూపించి మీరు ఇది చెయ్యలేదు అని మన కుటుంబ సభ్యులు కూడా చెప్పలేరు. సో మీరు చేయాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యమైనది ఏదో లిస్ట్ రాసుకొని ఒక రోజుకి 5 కంట ఎక్కువ విషయాల్ని పెట్టుకోకండి. రెండవదిగా కొన్ని పనులని మీరు డెలిగేట్ చేయాలి. అంటే అన్నిటినీ మీరు చేయలేరు కాబట్టి ఒకటి మీ భర్తకి ఇవ్వండి, ఈ పనిని మీరు చేయండి అని. పిల్లలు ఒక అంతుకి చేతికి అందినట్లయితే వాళ్ళకి కొద్ది పనులు ఇవ్వండి. పెద్దవారి సహాయం తీసుకొని ఇంట్లో పనులు ఉంటే వాళ్ళ అందరికీ పనులు ఎప్పుడైతే చేస్తారో మీ సమయాన్ని మాత్రము మీరు సక్రమంగా పెట్టట్లేదండి, మీ లీడర్షిప్ స్కిల్స్ కూడా బయటకు వస్తున్నాయి. దీనివల్ల అందరూ ఈజీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, అందరికీ బాధ్యత అనేది పెరుగుతుంది. బాధ్యత ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ ఒక్కరికి ఉంటే సరిపోదు, కుటుంబంలో ఉన్న అందరికీ బాధ్యత ఉండాలి, అందరూ ఎదగాలి. నాకు తెలిసి చిన్నప్పుడు మాకు మా అమ్మగారు నేర్పించింది ఒకటే, పొద్దున్న లేచిన వెంటనే మంచం మీద బెడ్షీట్ వేయాలి, తలగడ పెట్టాలి, ఇల్లు ఊడ్చేసేయాలి, బాత్రూమ్ క్లీన్ గా ఉండాలి, తిన్న వెంటనే ప్లేట్ మేమే ఎత్తుకోవాలి, మా లేస్ మేమే కట్టుకోవాలి, మా షూ మేమే పెట్టుకోవాలి, వాషింగ్ మిషన్ లో బట్టలు తీసి మేమే ఆరబెట్టుకోవాలి. అలాగా చిన్నప్పటి నుంచి ఒక్కొక్కటి క్రమశిక్షణగా నేర్పించడం వలన ఇవాళ మా పనులు మేము చేసుకోగలుగుతున్నాం, వచ్చే తరానికి మేము చెప్పగలుగుతున్నాం. అర్థమైందండి? మీరు అతి ప్రేమ వలన మీరేం చేస్తున్నారంటే మీ నెక్స్ట్ తరం వాళ్ళకి పనులు ఇవ్వకుండా అన్నీ మీరు చేయడం వల్ల ఒకటి మీ ఆరోగ్యం పోతుంది, మీ సమయం పోతుంది, మూడవదిగా మీరు కొత్తగా ఆలోచించి ఏదైనా చెయ్యాలి అనుకున్న విషయాలు మీరు చెయ్యలేకపోతున్నారు. సో డెలిగేట్ చేయండి పనిని, అందరినీ నాయకుల్ని నాయకురాల్ని చేయండి. రేపు తరాన్ని సెల్ఫ్ డిపెండెంట్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ గా చేయాలంటే మీరు ఇవాళ ఒక అడుగు తీసుకోవాల్సింది. ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడబోతున్నానంటే వర్కింగ్ women, అటు పని చేస్తూ ఇంటిని చూసుకున్నవారు, అలాగే కొందరు సింగిల్ పేరెంట్స్ ఉన్నారు, పిల్లల్ని పనిని ఇంటిని చూసుకునే వాళ్ళందరి కోసం కొన్ని చిన్ని చిట్కాలు చెప్తున్నానండి, దీన్ని గమనించండి. మీరు ఆఫీస్లో చేసే పని ప్రెషర్ని ఇంటికి తేకండి, ఇంటిలో ఉన్న ప్రెషర్ని ఆఫీస్లో తీసుకెళ్ళకండి. ఎందుకంటే మనం రెండు విధాలుగా ఉండాలి. పని చేసే చోట్ల పని గురించి ఆలోచించాలి, ఇంటిలో ఇంటి గురించి ఆలోచించాలి. చాలా మంది ఏం చేస్తారంటే పని ఎక్కువ చేస్తారు, ఇంట్లో తక్కువ ఉంటారు, లేదా ఇంట్లో ఫ్యామిలీ టైం ఎక్కువ ఇస్తారు, పని తక్కువ. మీరు బ్యాలెన్స్డ్ గా రెండింటిని చూసుకోవాలి. ఎందుకంటే మీరు చూస్ చేసుకున్నారు, మీకు ఎవ్వరు ఇవ్వలేదు. మీ సిచ్యువేషన్స్ మిమ్మల్ని చూస్ చేయమన్నప్పుడు మీరు రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ఆఫీస్ ప్రెషర్ ఇంట్లో ఉన్న పిల్లల మీద కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద కానీ దయచేసి చూపించకండి. అండ్ అందరికీ సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ చెప్పే ఒక అద్భుతమైన సలహా ఏమిటంటే నో ఎలా చెప్పాలి. అన్నిటికీ మనం అవును చేస్తాను, మీరు చేయగలరా నేను చేస్తాను, మీ వల్ల వద్దా నేను ఉన్నాను, మీరు సాయం చేస్తారు, అన్నిటికీ ఎస్ ఎస్ అని చెప్తా ఉంటే మీకు మీ పనులు చేసుకోవడానికి టైం ఉండదు. మీరు పని చేసే చోట్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కానీ ఏదైతే అవసరమో అది చేయగలనని చెప్పండి. చెయ్యలేను అనుకునే వాటిని చెయ్యకండి. సున్నితంగా మీరు వాళ్ళకి చెప్పండి, ఇది కాదండి, ఈ సమయంలో నేను చేయలేను, నేను తర్వాత చేస్తాను అని. Telling no is the biggest secret of time management. అతిపెద్ద సీక్రెట్ అంటే. సో అలాగని సార్ మీరు చెప్పారు కదా అని అన్నిటికీ నో చెప్పుకుంటా పోతే తర్వాత మీకు ఆపర్చునిటీస్ దొరకవు.
మనం ఎక్కడ చెప్పాలో అనేది మనం నేర్చుకోవాలి. దాని గురించి మనం చదవాలి. దాని గురించి మనం బాగా డీప్ గా అవతల వాళ్ళని బాధ పెట్టకుండా నో అనేదాన్ని చెప్పాలి. సార్ ఇది ఎలా చెప్తారు అనేది ఇది రాబోయే కాలంలో మనం చెప్తాము. ఈ చిన్న వీడియోలో చాలా విషయాలు మాట్లాడలేము, ఐడియాస్ మాత్రమే ఇవ్వగలుగుతాం కాబట్టి వీటి గురించి చెప్తాను. అలాగే మనం ఎక్కువగా మన పిల్లలకి నో చెప్తాం, ఇది వద్దు, ఈ బొమ్మ వద్దు, ఆ సినిమా వద్దు, అది కొనలేదు, ఇది అలాగా వాళ్ళకి నో ఎందుకు చెప్తామంటే వాళ్ళు మన మాట వినాలి తప్పదు కాబట్టి. మన పయ్యోడికి ఎప్పుడు చెప్తాం? చెప్పలేం కదా. So please learn saying no in a polite and positive way. So అది మీరు కొద్దిగా నేర్చుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు టైం మిగులుతుంది, మీ ప్రెషర్ మిగులుతుంది, హ్యాపీగా ఉంటారు మీరు. ఆఖరిగా అతి ముఖ్యమైనది ఏంటంటే నేర్చుకోండి, చదవండి, డెవలప్ చేసుకోండి. మీరుంటున్న ప్లేస్లో మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. రోజు ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు, నేను ఎక్కువ అనట్లేదు తల్లి, 10 నిమిషాలు కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి మీ సమయాన్ని కేటాయించండి. నాకు తెలిసి గొప్ప వ్యక్తులు ఒక వాళ్ళ గురించి చెప్తాను. బిల్ గేట్స్ రోజుకి ఒక పుస్తకం మొత్తం చదువుతారంట. జెఫ్ బెజోస్ ఒక పుస్తకం చదువుతారంట. ఫేస్బుక్ CEO మార్క్ జుకర్బర్గ్ ఆయన చదువుతారు. Indra Nooyi, ex CEO of Pepsi in Indian, Satya Nadella, పెద్ద పెద్ద గొప్పవారు, ధనవంతులు, కుబేరులు, సమయాన్ని కేటాయించలేని మనుషులు, వాళ్ళు పుస్తకాన్ని రోజుకి గంట నుంచి 2 గంటలు సమయాన్ని కేటాయిస్తే, ఒక సాధారణమైన మనుషుల మనము మన చదువుకి, మన తెలివితేటల్ని పెంచుకోవడానికి 10 నిమిషాలు మనం కేటాయించలేమా? సో దయచేసి రోజుకి 10 నిమిషాలు మిమ్మల్ని డెవలప్ చేసుకునే కొత్త కొత్త ఐడియాస్ గురించి మీరు కేటాయించి చదవండి, నేర్చుకోండి. మీరు నమ్మరు, ఒక సంవత్సరం అయిన తర్వాత ఈ 10 నిమిషాలు ఇంటూ 365 రోజులు మీరు తీసుకున్నట్లయితే అది చాలా పెద్ద సమయం, చాలా ఎక్కువ నేర్చుకుంటారు. చదువుని మించినది ఏదీ లేదు. మీరు పుస్తకాలు చదవలేనట్లయితే ఎవరైతే చదువుతారో వాళ్ళ దగ్గర నాలెడ్జ్ తీసుకోండి, లేకపోతే వీడియోస్ చూడండి. మీకు నచ్చిన ఒక ట్రైనరో ఒక స్పీకరో వాళ్ళ వీడియోస్ చూడండి. అలా కూడా డెవలప్ అవ్వండి. డెవలప్ అవ్వాలన్న బలమైన కారణం సంకల్పం ఉండాలి, కానీ మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. సో నెక్స్ట్ మన టైం మేనేజ్మెంట్ లో కంటిన్యూషన్ చేయబోతున్నాం. అక్కడ enterprenuers, స్టూడెంట్స్ ఎలా టైం మేనేజ్ చేయాలో అనే విషయం గురించి మనం మాట్లాడదాం. మళ్ళీ కలుద్దాం.
సమయం మన చేతిలో ఉన్న బంగారం. దాన్ని వృధా చేయకుండా ప్రొడక్టివ్గా ఎలా వినియోగించాలో ఈ రోజు మొదటి వీడియోలో మనం చూసాం. పార్ట్ 2లో ఇంకా ఉపయోగకరమైన స్ట్రాటజీలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.